Who or what is your inspiration to be a director? ఎవరైనా ఉన్నారా? Like, or what was the thing that what or any movie biggest impact?
And 1-2 movies like inspired me. అంటే అప్పట్లో ఒకటి లైక్ శంకర్ గారి సినిమా జెంటిల్మెన్ కాదు సారీ, ఒకే ఒక్కడు.
Okay, okay.
ఒకే ఒక్కడు. Yeah
ఒకే ఒక్కడు చూసినప్పుడు సినిమా అనిపించింది, ఏంట్రా ఈ సినిమా ఎలా ఉందని, అంటే చాలా క్రేజీగా అనిపించింది. తర్వాత అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
యా సేమ్
అతడు.
అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే ఎంత అంటే మన దగ్గర చాలా అంటే ఆ టైంలో నాకు 2004లో వచ్చింది అనుకుంటా కదా,
సేమ్. అలాంటి యాక్షన్ సినిమా మనం చూడలేదు అప్పటికి.
నేను 9th class అనుకుంటా ఇప్పుడు, 2006
2006,
ఏది
9 లేదు
సారీ 5 కదా,
ముందు వచ్చింది 4 5 నేను
4 5 ఉంది, 2004 5 ఉంది,
2005,
8.
9th 10th ఉన్నప్పుడు. అప్పుడు నాకంటే టెక్నికల్ బ్రిలియన్స్.
5, 2005.
నేను అతను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆ సినిమా ఫస్ట్ ఓపెనింగ్ సీన్ తీసుకొని నేను breakdown చేసేవాడిని.
ఓకే, అతడు.
సో అతడు సినిమా ఆ Opening sequence ఉంది చైల్డ్హుడ్ ఎపిసోడ్, అది షార్ట్స్ breakdown చేసాను అనమాట.
Right right.
సో నేను ఫిల్మ్ స్కూల్ నుంచి వచ్చాను కాబట్టి I take every movie అనమాట. నాకు నచ్చిన సీన్ ఉంటే ఈ సీన్ ఎందుకు ఇంత గ్రేట్ ఉందని చెప్పేసి ఎవ్రీ షార్ట్ని breakdown చేస్తాను. ఒక్కొక్క ఇమేజ్గా పెట్టుకొని ఇమేజ్ ఎంతసేపు ఉంది, ఇమేజ్ ఎంతసేపు ఉందని చూసి ఒక like that's how I should break down అనమాట scenes.
Okay. What was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే like obviously like first cinema అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను, బావర్చిలో బిర్యానీ తిన్నాం, కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
Run Raja Run first show తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా. లేదు, ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్చిలోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్యలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళి.
వెళ్ళి సంధ్య వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్ట్ అని తెలియదు చాలా మందికి, అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీసాను రా బాబు ఎగ్జాక్ట్లీ.
అరే అదే రా నా సినిమా.
అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా, ఆ రివ్యూలో కొంచెం 3.25 వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే అదొక మూమెంట్ అదొకటి. అండ్ సెకండ్ మూమెంట్ వచ్చి ప్రభాస్ అన్నకి కథ చెప్పాలి అన్నప్పుడు నేను వంశీ గారి కథ చెప్పా, ఇలా ఒక పాయింట్ అనుకున్నాను అంటే ఇలా విన్నాడు, ఏం రియాక్షన్ ఇవ్వలేదు. ఒక 1 అవర్ తర్వాత రే రెడీ అవ్వు వెళ్దాం ప్రభాస్ అన్న దగ్గరికి అన్నారు. రే ఇప్పుడే కదా ఊరికి జస్ట్ అన్నాను, అప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఆయన కథ అంతా చెప్పాను, ఏం చెప్పలేదు. సరే నేను చెప్తాను నీకన్నా వెళ్ళిపోయాను. హిమాయత్ నగర్లో క్రీమ్ స్టోన్ దగ్గర ఎక్కడ ఉన్నా తినేసి ఇలా ఫోన్ చేసి వంశీ గారు అన్నారు, రే మన సినిమా చేస్తున్నాము అన్న. అంటే లైక్ అసలు క్రేజియస్ట్ మూమెంట్ కదా, అంటే రన్ రాజా సినిమా అయ్యి ఒక 2 months అయింది అంతే, Prabhas అంతా సినిమా ఓకే అయిపోయింది, బాహుబలి తర్వాత నీ సినిమానేరా అంటే అసలు ఆ మూమెంట్ అసలు ఇంకా చెప్పలేమన్నమాట, దాన్ని అది వేరే లెవెల్.
Yes yes yes. Yeah, nothing. Yes, definite.
అంటే ఇది థర్డ్ మూమెంట్, రీమేక్ కాదు స్ట్రైట్ సినిమా
<laughs>
అనేది ఒక థర్డ్ మూమెంట్. ఈ 3 మూమెంట్స్ నా మూవీస్లో అయితే ప్రజెంట్.